మీరు చాలా మితభాషి, ఒక మీలో మీరు మీ ప్రపంచంలో ఉండే ఒక ఆర్టిస్టిక్ హ్యూమన్ బీయింగ్గా ఏ పాయింట్లో మీరు మూవ్ అయ్యారు పుస్తకం రాయాలంతగా?
అంటే నేను ఎట్లున్నానో ఆయన అట్లున్నాడు, అందుకే రాశాను.
అవునా? ఎట్లున్నాడు?
అంటే నేను ఏవే స్టేట్మెంట్స్ అయితే ఇంట్లో ఇచ్చున్నానో నేను అప్బ్రింగింగ్లో, అతను అవే స్టేట్మెంట్స్ ఇచ్చున్నాడు. అందుకే నేను క్లియర్గా రాశాను, ఇది ఆర్జీవి చెప్పిన మాటల్ని బేస్ చేసుకుని రాస్తున్న పుస్తకం కాదు. నాలాంటి వాళ్ళు చాలామందికి అట్లా అనిపించుండొచ్చు, కానీ అతను ఒక పోస్టర్ బాయ్గా అనిపిస్తున్నాడు. రెండోది, నేను ఎంచుకున్న స్టేట్మెంట్స్ నిజంగా క్రోనలాజికల్గా పెడితే actually you see the entire life. అలా ఎవరు చూసి ఉండకపోవచ్చు ప్రాబబ్లీ. మనం ఇక్కడ కూర్చున్నాం, సూపర్ఫిషియాలిటీలో మన బాడీ ఉంది, జుట్టు ఉంది, లోపలికి వెళ్తున్న కొద్ది కోర్ ఉంది కదా. అట్లా ఆ స్టేట్మెంట్స్ లాస్ట్ ఫోర్ ఫైవ్ స్టేట్మెంట్స్లో యాక్చువల్లీ I have spoken, నేనేం చెప్పాలనుకున్నా చెప్పేశాను అనమాట. సో సూపర్ఫిషియాలిటీస్ గురించి నాకు ఏ ఆసక్తి లేదు. ఆయన తొడల గురించి మాట్లాడాను అనుకో, నాకు ఇంట్రెస్ట్ లేదు. నేను టచ్ చేసిన పాయింట్ ఏంది, హ్యూమన్ ఏ అంశాలు ప్రభావితం చేస్తున్నాయో అట్లాంటి అంశాల గురించి ఎవరెవరో చెప్పారు. అంతెందుకు, నేను భరణి గారిని కలిసిన తర్వాత నాకు ఆ ఉద్దేశం లేదు ఆర్జీవి గారితో ఇనాగ్రేషన్ చేయించాలి, నాకు అసలు ఆసక్తి లేదు. సో భరణి గారు అన్నారు ఒకసారి ట్రై చేద్దామంటే నా ముందే ఫోన్ చేశారు, వద్దన్నాడు, వినిపించింది నాకు, ఏమొద్దబ్బా న్యూసెన్స్ అబ్బా అటుగా అన్నాడు. లేదు లేదు, నువ్వు ఒకసారి బుక్ చూడాలి, రిలీజ్ చేస్తావా చేయవా తర్వాత జస్ట్ చూడంటే దానికి ఓకే చెప్పాడు. ఆఫీస్లోకి ఎంటర్ అవుతున్నప్పుడు ఎవరో అసిస్టెంట్ చెప్పాడు నాకు, సార్ బిజీగా ఉంటారు, సెల్ఫీలు గిల్ఫీలు దిగొద్దు, because పూర్వాగ్రహం, ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ టైం ఉండదు, don't waste your time అంటే నేను నాకు వన్ మినిట్ టైం ఉంది, సో నేను చెప్పాల్సిన ఒక్క మాట చెప్పేసి వెళ్తాను. సో అప్పుడు వర్మ గారు అడిగిన ప్రశ్న ఏంటంటే, నన్ను కలవకుండా బుక్ ఎట్లా రాసావు అని అడిగాడు. నేను నా గురించి నేను రాసుకొని నీ పేరు పెట్టాను అంతే. He just దానికి ఎంబడే కన్విన్స్ అయిపోయాడు. ఆ తర్వాత ఒక two hours we had very good conversation, very jovial. ఆయన చాలా ఐడియాస్ త్రో చేశారు, ఇవి టీ షర్ట్స్ ప్రింట్ చేద్దాం అన్నాడు. ఆ తర్వాత టోకెన్ ఏదో అంటారు కదా దాన్ని, ఎన్ఎఫ్టి ఏదో అంటారు, నేషనల్ ఫండింగ్ టోకెన్ ఏదో ఏదో అంటారు, దాని పేరు మర్చిపోయాను, దీంట్లో పెడదాం అన్నాడు.
మర్చెండైజింగ్.
నేను పర్సనల్గా ప్రమోట్ చేస్తున్నాడు. Actually I'm owning this book అన్నాడు. I just enjoyed his celebration అంతే. రెండోది, అందరూ నా ఫ్రెండ్స్ అనుకున్న చివరి మాట, వీడేదో ఆశించి ఈ పని చేస్తున్నాడు. నేను ఆ రోజు స్టేజ్ మీద చెప్పాను, ఇప్పటికి అదే చెప్తున్నాను, ఆర్జీవి వల్ల నాకే ఉపయోగం లేదు, ఆర్జీవి నేను ఎప్పుడు కలవను, నేను ఏమి ఆశించి చేసింది కాదు, నాకు చెప్పాలనిపించింది చెప్పేశాను, రాశాను, దాన్ని పూర్తిగా మర్చిపోయాను కూడా ఆల్రెడీ. ఆ తర్వాత I have written five books.